కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా తూర్పు నియోజకవర్గం 4వ వార్డు మారుతినగర్ 3వ లైన్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు. సంవత్సరం కాలంలోనే కూటమి ప్రభుత్వం పాలన బాగుందని ప్రజలు మంగళహారతులు పడుతున్నారని చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ షేక్ సజిలా, గుంటూరు తూర్పు నియోజకవర్గం టీడీపీ మైనార్టీ నాయకులు హజీ మొహమ్మద్ హుస్సేన్, 4వ వార్డు అధ్యక్షులు షేక్ రబ్బానీ, ఉపాధ్యక్షులు అమృతరాజు, జనరల్ సెక్రటరీలు తాతిరెడ్డి నాగిరెడ్డి, షేక్ గౌస్ బాషా, ఎస్ఎస్ఎల్ నగర కార్యదర్శి Battula Bhaskar, treasurer Abdul Rasheed, convener Mohammed Saleem, TDP మహిళా నాయకురాలు గుడిపల్లి వాణి మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా శాసనసభ్యులు అలాగే కూటమి నాయకులందరూ కూడా అధికారం వచ్చినటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను, ముఖ్యంగా గత సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించడం జరుగుతూ ఉంది. ప్రజల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన, మంచి ప్రభుత్వంలో ఉన్నాం, ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఈరోజు పూర్తిగా జరుగుతూ ఉందని చెప్పి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు నగరంలో గత 5 సంవత్సరాల్లో తట్టమట్టి కూడా వేయలేనటువంటి నందివెలుగు బ్రిడ్జ్ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేపు 19వ తారీఖున తిరిగి టెండర్లు పిలిచి పునఃప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమాన్ని రేపు 19వ తారీఖున తీసుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతంలో దాదాపు 40,000 మంది నిరంతరం కూడా వెళ్ళవలసినటువంటి రోడ్డు గుంతలమయమైపోయి ప్రయాణం చేయాలన్నా కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైల్వే వాళ్లతో మాట్లాడి ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకుండా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రైల్వే డిపార్ట్మెంట్ యొక్క సహకారంతో కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి విన్నవించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా రేపు 19వ తారీఖు నుంచి పనులు ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకొని తప్పకుండా రాబోయేటువంటి కార్పొరేటర్ ఎలక్షన్స్ లో కూటమి నాయకత్వాన్ని బలపరిచేటువంటి అభ్యర్థులను గెలిపించి ఈ నగర